ఉన్నాం, రక్షణ పొందబోతాం. అంతం వరకు సహించాలా. సహనము, ఎన్నో పాటలు ఉన్నాయి. సహనంలో బైబిల్ స్టడీ ఉంది. సహనం మీకు అర్థం కావాలంటే నేను చెప్తా. సహనం అంటే ఇప్పుడు ఎగ్గు ఉంది కదా, కోడిగుడ్డు. కోడిగుడ్డు మనకు అవసరం అనుకున్నప్పుడు ఆమ్లెట్ వేసుకుంటాం. కోడిగుడ్డు తీసుకొని టకా టకా ఆమ్లెట్ వేసుకుంటాం. అది ఎంత అవుతుంది? ఒకరికి ఒక 2-3 ముద్దలు, లేకుంటే అన్నం అయిపోయేంత వరకు ఆ కోడి గుడ్డుతో ఆమ్లెట్ వేసుకుంటాం. అదే కోడిగుడ్డును 21 రోజులు కోడి కింద పొదిగివేయి, ఏమవుతుంది? కోడిగుడ్డు కోడి పిల్లగా తయారవుతుంది. తర్వాత దానిని కొన్ని రోజులు పెంచు, నీకేమవుతుంది? నీకే కాదు, నీ కుటుంబానికంతా చికెన్ అవుతుంది. అది సహనములో అది పాఠం. కోడిగుడ్డును టకాని ఆమ్లెట్ వేసుకొని తింటే అది నీకొక్కనికే 2-3 ముద్దలకి అయిపోతుంది. అదే కోడిగుడ్డును సహనముతో 21 రోజులు సహనముతో కనిపెట్టి కోడి కింద పెట్టి పొదిగిస్తే కోడి పిల్ల బయటకు వస్తుంది. ఆ కోడి పిల్లను కొన్ని రోజులు నువ్వు కాపాడుకొని దానికి ఆహారం